Welcome to Sarojini Devi eye hospital vision. మనము సరోజినీ దేవి హాస్పిటల్ లోపల భాగము ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వైద్య పరీక్షలు, కంటి పరీక్షలు నిర్వహిస్తారు. చాలా బాగుంటుంది. కంటికి సంబంధించిన ఏదైనా సరే ఈ హాస్పిటల్లో మంచిగా చూస్తారు. చాలా ఏ రూమ్కి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి అనే దాని గురించి కూడా ఒక విజన్ తీసుకొని వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇక్కడ బోర్డులు చూసుకోవచ్చు, వాష్రూమ్స్ అవన్నీ, బీసీ పురుషులు. ఇది వాష్రూమ్ అండి. ఇక్కడ 11 నెంబర్ అనుకుంటా. ఇదే లైన్లో వెళ్ళి కంటికి గ్లాసెస్ వేసి ప్రెషర్ చూస్తారు. చూసిన తర్వాత ఇక్కడ 14 వార్డు ఉంటుంది. ఇక్కడ మందులు ఇస్తారు 20 నెంబర్ దిక్కు. ఇక్కడ బెంచ్లలో పొద్దుగాల ఉదయం కాబట్టి తక్కువ పబ్లిక్ ఉన్నారు. చాలా సరోజినీ దేవి హాస్పిటల్లో కంటికి సంబంధించి మాత్రమే చూస్తారు. అలాగే షుగర్ టెస్టులు, తర్వాత బీపీ చెకప్లు చాలా బాగా చేస్తారు. ఎవరికైనా చాలా మంచి ట్రీట్మెంటు ఇస్తారని చెప్పడానికి స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ ఒక స్టేట్ లెవెల్ కంటి ఆసుపత్రి మనం చూస్తున్నాము. ఇక్కడ కేవలం పరీక్షలు జరుపుతారు. ఈ వార్డులు అన్నిట్లా అడ్మిట్ చేసుకునేది ఇంకో దిక్కు ఉంది. అడ్మిట్ వార్డు అలా ఉంటుంది. మనం లోపలికి ఎంట్రన్స్ కావాలి. ఇక్కడ కన్ను బొమ్మ మంచిగా చూపిస్తారు. Do you know కంటిలో ఎలాంటి సమస్యలు ఉన్నా, మెల్ల కన్నున్నా, కన్ను సరిగ్గా కనిపించకపోయినా, గ్లూకోమా పేషెంట్ల కోసము ఇక్కడ చూస్తుంటారు. ఇక్కడ కంటి చెకప్లు చేస్తారు. I doctors ఉంటారు. స్పెషలిస్ట్ ట్రైనింగ్ వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తుంటారు. చాలా మంచి హాస్పిటల్. ఇంకా ఇది బయటికి ఎంట్రన్స్ పోవడానికి ఇక్కడ పర్మిషన్స్ ఉన్నాయి కానీ నేను చూపిస్తున్నాను. సెక్యూరిటీ ఫుల్ టైట్ ఉంటుంది ఎప్పుడు. ఇది బయటి బోర్డు సరోజినీ దేవి హాస్పిటల్. ఇక్కడ క్యాంటీన్ ఉంటుంది. కొంచెం ముందరకు వస్తే చూసుకోవచ్చు. క్యాంటీన్లో ఫుడ్ మాత్రం చాలా బాగుంటుందండి. 5 5 రూపాయలు తీసుకుంటారు. సరోజినీ దేవి ఐ హాస్పిటల్ అంటే కంటి దవాఖానా మన తెలంగాణ. ఇది క్యాంటీన్ అండి.
ఇక్కడ బయటి వ్యూ అంతా బాగుంటుంది. పార్కింగ్ ఏరియా ఇది. బయటి బాగా ఆటోలు అలా రావచ్చు. ఇది ఎల్లమ్మ గుడి దేవాలయం. ఇక్కడ చాలామంది అమ్మవారిని దర్శించి కొబ్బరికాయలు కొట్టి చేస్తుంటారు. అలాగే ఇక్కడ ముందు రోడ్డు ఉంటుంది. తర్వాత సరోజినీ దేవి హాస్పిటల్ అనేది బోర్డు కూడా ఉంటుంది. మీరు ఎవరన్నా కంటి సమస్యలు ఉంటే ఇగో ఎల్లమ్మ దేవాలయం ఇక్కడ చాలా బాగుంది. చూడండి వ్యూ. ఇక్కడ రోడ్డు హైవే. ఇది మెహదీపట్నం హైదరాబాద్లో ఉంది. మనం ఆ బ్రిడ్జి దిగి ఇట్లా కొద్ది ముందుకు రాగానే అరంగార్ నుంచి అయితే ఈజీగా వెళ్ళొచ్చు తెలంగాణ ప్రజలు. అరంగార్ కాడ దిగి ఆడ మెహదీపట్నం బస్ ఎక్కితే కరెక్ట్ సరోజినీ దేవి హాస్పిటల్ ముందే తీస్తారు. కొంచెం ముందు నడిచి వెళ్తే మనకు హాస్పిటల్లోకి వెళ్తాము. చాలా అవుట్ పేషెంట్లు వస్తుంటారు, బాగా ఆపరేషన్స్, కంటి ఆపరేషన్లు అవి నిర్వహిస్తుంటారు. చాలా ఇగో ఈ విధంగా హాస్పిటల్ అయితే లోపల క్లీన్గా మంచిగా నీట్గానే ఉంచుతారు. చూడండి, ఇంకా చాలా బాగుంటుంది. సరోజినీ దేవి అమ్మ వారు ఆమె. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరి చాలా మంచి ఇన్ఫర్మేషన్. హైదరాబాద్ మెహదీపట్నం సరోజినీ దేవి హాస్పిటల్ మన రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా ఈ హాస్పిటల్కి వస్తే జనరల్ హాస్పిటల్, పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, చాలా బాగుంటుంది. అన్ని రకాల కంటి వ్యాధులను నివారించే ఏకైక హాస్పిటల్ ఏదైనా ఉందంటే అది సరోజినీ దేవి హాస్పిటల్ అనే చెప్పాలి. ఇది పూర్తిగా గమనించి టాయిలెట్స్ ఇక్కడ అవుట్ పేషెంట్లు వస్తే కొద్దిగా బాగానే ఉంటాయి, క్లీన్గా నీట్గానే ఉన్నాయి. పర్మిషన్ లేకపోయినా టైట్ సెక్యూరిటీ ఫుల్ ఉంటుంది. ఇక్కడ మేనేజ్మెంట్ సహకారంతో ఈ వీడియో చేయడం జరిగింది. మరి సెక్యూరిటీ ఇది బస్సు రూట్ వే ఇది. పైన గేట్ చూసుకోండి, ఇక్కడ నుంచి ఎంట్రన్స్ మనకు. ఇక్కడ సరోజినీ దేవి కంటి ఆసుపత్రి. ఇప్పుడు బోర్డు కొంచెం మార్చేశారు. 2024లో కొత్త బోర్డు అయితే పెట్టారు. తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో అయితే మంచిగా పెట్టినారు. కొంచెం మార్పులు చేర్పులు చేశారు. Thank you అండి. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.